పెద్ద చెప్పండి, ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది, భూ హక్కు చట్టం, ఇప్పుడు ఎవరిచ్చారు అసలు జగన్మోహన్ రెడ్డికి ఆ అధికారం అని చెప్పేసి Chandrababu Naidu ఇప్పుడు అంటే అనరాని మాటలు అయితే అంటున్నాడు జగన్ గురించి.
అన్నా నేను చెప్పేది ఒక్కటేనండి. ఇదివరకు మనకి వెంకటగిరి రాజా వారు ఇటు వచ్చారు. మా ల్యాండ్లో సర్వే నెంబర్ మీద ఆయన ముద్ర కూడా ఉంది. అప్పుడు వెంకటగిరి రాజా గారిది సింబల్ ఉంది, ఆ సింబల్ ఇప్పుడు ఉంది. ఇప్పుడు జగన్ గారు మొత్తం సర్వే చేపించేస్తున్నారు కాబట్టి ఆయన పేరుంటే తప్పేం లేదు. అది మామూలుగా కేఎల్ ప్రసాద్ గారు కూడా చెప్పారు వివరంగా. అన్ని మామూలుగా విద్యావంతులు మామూలుగా అన్ని తెలిసిన వాళ్ళు కూడా ఇది ఏ ఇబ్బంది లేదు అని అన్నారు. ఒకప్పుడు మోడీ గారు Chandrababu కూడా ఎస్ అన్నారు కదా ఇదివరకు, మరి ఇదివరకు ఎస్ అన్నది ఇప్పుడు నో ఎట్ అయిద్ది
మరి జగన్ ని చాలా అనగోని మాటలన్నీ అన్నాడు కదా మన.
అన్నాడు. వాళ్ళ అమ్మమ్మ ఒకటిదా, వాళ్ళ అమ్మమ్మ ఒకటిదా అన్నాడు. అంటే Chandrababu అమ్మమ్మ ఒకటిది అది, Chandrababu అమ్మమ్మ ఒకటిదా, వాళ్ళ అమ్మమ్మ ఒకటిదా? చెప్పండి, మీరే చెప్పండి.
కానీ పెద్ద మాట చెప్పండి, ఇప్పుడు డెబ్బై మూడు సంవత్సరాల వయసు ఉంది Chandrababu నాయుడికి, నలభై సంవత్సరాలు రాజకీయాలు అలా ఆయన మాట్లాడటం ఎంతవరకు అసలు కరెక్ట్?
నేను చెప్పేదంటవా, ఓ మామూలుగా వయసు అయితే అయిపోయింది అతనికి, ఇంకా ఈ ఇప్పుడైతే ఆయన పరిస్థితి లేదు. ఆయన మైండ్ పోయి గెలుస్తామో గెలవలేమో అని ఫస్ట్ స్టేషన్లో పడి నోటికి ఏది వస్తే అది వాగుతున్నాడు. అతను ఇష్టం వస్తున్నట్టు వాగుతున్నాడు. పోయినసారి Chandrababu టైంలో హామీలు ఇచ్చారు రెండు వేల పద్నాలుగులో, ఒక్కడే అమలు చేశారా? చేయలేదుగా.
మరి నమ్మండి సార్ అమలు చేస్తా అన్నాడు.
ఏంది ఎన్నిసార్లు నమ్ముతావు? ఇప్పుడు రెండు సార్లు నమ్మినావు, మూడు సార్లు నమ్మినావు, నాలుగో సార్లు నమ్ముతారా?
మరి Pawan Kalyan, మోడీ, Chandrababu ముగ్గురు కలిశారు కదా.
Pawan Kalyan ప్యాకేజ్ స్టారు. రేపు Pawan Kalyan ఓడిపోవడానికి కూడా Chandrababu నాయుడే కారణం అవుతున్నాడా?
పెద్ద పెద్ద Pawan Kalyan అంటున్నాడు, నేను డబ్బులు తీసినట్టు నిరూపించిన ప్యాకేజ్ అంటే చెప్పుతో కొడతా అంటున్నాడు.
రమ్మనండి, ఆ ముందు రమ్మను, రమ్మను, నేను నిరూపిస్తాను, నేను నిరూపిస్తాను, రమ్మను. పనుకొని కాళ్ళు పైకెత్తి చేతులు పైకెత్తి తనుకోవడం కాదు, రమ్మను.
కానీ పెద్ద మాట అన్నాడు, జగన్ ఈసారి తొక్కేస్తే పాతాళంగా అన్నాడు Pawan Kalyan.
ఇప్పుడు మనం అనకూడదు, అన్నోడే పోతాడు. అసలుకి రాజకీయంలో విలువలు తెలుసా, విషయం ఏది తెలుసా? ఎవరైనా కానీ ఆ రకంగా మాట్లాడొచ్చా? సైకో అంటారు, ఏదైనా అంటారు. సైకో అయితే జనాలు ఈ రకంగా వేస్తున్నారు.
మరి Nara Lokesh అన్నాడు కదా, సైకో అన్నాడు, ఒకవేళ రేపు ప్రభుత్వం మా ప్రభుత్వం వస్తే ఒక్కొక్కరు వైసీపీ వాళ్ళని పరిగెత్తిస్తాను.
అసలు కానీ మాట్లాడడం తెలుసా నారా లోకేష్కి? అసలు మాట్లాడటం తెలుసా? ఇంట్లో పోయి మాట్లాడడం తెలుసా? రెండు వేల పంతొమ్మిదిలో నారా లోకేష్కి మంగళగిరి ప్రజలు చెప్పారు, రేపు ఇరవై నాలుగులో కూడా చదువుతారు.
ప్రజలు రేపు ఇరవై నాలుగులో కూడా చెబుతారు, మనం చెప్పడం కాదు, ప్రజలే చెబుతారు. ప్రజలే దేవుళ్ళు, అవునా కాదా? మరి ప్రజలే దేవుళ్ళు, వాళ్ళే నిర్ణయించుకుంటారు. మనకి ఎవరు వస్తే మనకు బాగుంటుందా, మనం అభివృద్ధి కావుంటామా అని చెబుతారు ప్రజలు.